హాయ్ అండి, అందరు బాగున్నారా? మా భవిష్య హడావిడి ఏంటో చూసారా? అన్నయ్య వాళ్ళ ఇంట్లో త్రిమూర్తుల వారి వ్రతం చేసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళాము, మమ్మల్ని పిలిచింది మా వదిన. ఇంకా భవిష్య హడావిడి చేస్తుంది, అటు ఇటు ఊరికే గొడవ. ఆ రోజు సాయంత్రం పూట అండి, ఆదివారం రోజు చేసుకున్నారు త్రిమూర్తుల వారి వ్రతం. ఆదివారం రోజు చేసుకుంటారు. ఇది మా పుట్టింటి వాళ్ళు చేసేవాళ్ళండి. నాకు ఇంకా అలానే అలవాటే. నేను ప్రతి కార్తీక మాసంలో చేసుకుంటాము, వదినోళ్ళు అంతే చేస్తారు. లేదు అంటే మాఘమాసంలో కూడా చేసుకోవచ్చు. కార్తీక మాసం చేయలేని వాళ్ళు మాఘమాసం చేసుకోవచ్చు. మాఘమాసం ఆదివారాలు, కార్తీక మాసం ఆదివారాలు చేసుకుంటామండి. మనం అనుకుంటామండి, ప్రసాదాలు కూడా ఏమీ ఉండవు పెద్దగా. అటుకులు, బెల్లము, పాలు పోసి మనం ఏదైనా స్వీట్ చేయాలంటే చేసుకోవచ్చు. కేసరి చేస్తుంది మా వదిన. అంటే ఎవరైనా తాంబూలాలకు వస్తూ ప్రసాదం పెట్టాలని చెప్పి పొంగల్ వండుతుంది. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు లేపింది, గుగ్గిళ్ళు ప్రసాదం చాలానే చేసిందండి మా వదిన. మా మహిత రెడీ చేస్తుంది, అవన్నీ సర్దుతుంది. మా వదినేమో వంటగదిలో ఉంది, తనేమో మా చెల్లండి, మా అమ్మాయి. మా వదిన అడుగుతుంది, బహుశా వీడియో తీస్తున్నావా అని అడుగుతుంటే, వదిన ఏం చేస్తున్నావు అంటే కేసరి చేస్తున్నాను, వీడియో తీస్తున్నావా ఇది కూడా అని హాయ్ చెప్తుంది. చూడండి, మా మహిత పువ్వులు ఒలుస్తుంది దేవుడికి వేయడానికి. మా భవిష్య ఏమో ఆకలేస్తుందని అవి తింటుంది. ఇది మా వదిన వాళ్ళ ఇల్లు అండి. ఇంకా పూజ కథ చదవటానికి ఎవరు లేరంటే మహిత నేనే ఎట్లాగట్లా చదువుతాను వదిన, తప్పులు పోతుందేమో అని అనుకుంటుంది. ఇంకా అన్నయ్య దీపారాధన చేస్తున్నారు. కథ కూడా వీడియోలో పెడతాను, ఫుల్ వీడియో పెడతానండి, చూడండి. కొంచెం అక్కడక్కడ 2 మిస్టేక్స్ ఉన్నాయండి, ఏమనుకోవద్దు. అది కూడా మిస్టేక్స్ ఏం లేవు, కొంచెం స్లో అయ్యి మళ్ళీ చదివింది అక్కడ ఒక్క చోట. అది కూడా కథ అంతా బాగానే చదివింది, కాకపోతే ఎప్పుడు చదవలేదు, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తేలిగ్గా నిదానంగా కొంచెం ఆలోచిస్తూ చదివింది. ఇంకా కథ మొదలు పెడతానండి, విందాం కూర్చొని. నేను ఫుల్ వీడియో పెడతాను ఫోన్లో, చూడండి. ఇంకా కేసరి మా వదిన పూజ దగ్గర కూర్చోవాలని మా చెల్లికి అప్పు చెప్పింది. ఇంకా వీళ్ళిద్దరూ పూజ మొదలు పెట్టారు. వ్రతం చాలా బాగుంటుందండి, 5 కథలు ఉంటాయి దీంట్లో. 5 వారాలు చేసుకోలేని వాళ్ళు 5 వారాలు కలిపి ఒక్క వారమే చేసుకోవచ్చు. 3 మేళాలు అంటారు దాన్ని, 2 మేళాలు చేసుకోవచ్చు. 5 మేళాలు, మేళా అంటే పూజని మేళా అంటారు. Brahma Vishnu Maheshwarulu కలిపి పూజ చేస్తారండి. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. 5 మేళాలు అయినా చేసుకోవచ్చు, 3 మేళాలు అయినా చేసుకోవచ్చు, ఒకటైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. మేము మాత్రం ఎప్పుడు 5 వారాలు కలిపి చేస్తాము ఒకసారి. అదిగోండి, మేళాకి 3 పెట్టాలి, 3 చొప్పున 15, ఏ ఐటమ్స్ అయినా 15 పెట్టి పూజ చేసుకోవాలని. ప్రమిదలు, అరటికాయలు, ఒక్కలు, ఆకులు, గ్లాసులు, 3 3 కాడికి మొత్తం 15 పెట్టాలి. ఇవి తాంబూలాలు పెట్టిందండి వదిన, ఎవరైనా ముత్తైదులు వస్తే ఇవ్వడానికి. ఇవి కొబ్బరికాయలండి, 6 కొబ్బరికాయలు వినాయకుడికి ఒకటి, 5 ఏమో 5 మేళాలకు 5 కాయలు అన్నట్టండి. ఎలా ఉందండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.